జగన్మోహన్ రెడ్డి మరొక స్కామ్ వెలుగులోకి వచ్చిందండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా కొనసాగాడు. ఆయన ముఖ్యమంత్రిగా చేసినటువంటి కాలంలో ఆయన ఎన్ని అరాచకాలు చేశాడో, ఎన్ని అవినీతి చేశాడో ఇప్పుడు ప్రభుత్వం పడిపోయిన తర్వాత ప్రతి ఒక్కటి కూడా వెలుగులోకి వస్తుంటే అందరూ కూడా షాక్ అవుతున్నారండి. ఇదే క్రమంలో ఇప్పుడు మరలా పద్దెనిమిది వందల కోట్ల రూపాయల స్కామ్ ఒకటి వెలుగులోకి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి స్కామ్. అదేంటయ్యా అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కోసం, అంటే వైసీపీ సోషల్ మీడియా కోసం జనం సొమ్ముని ఖర్చు పెట్టింది పద్దెనిమిది వందల కోట్లు. యాక్చువల్గా పార్టీకి వచ్చేటటువంటి పార్టీ ఫండో లేదు పార్టీకి వచ్చేటటువంటి ముడుపులో వాళ్ళు పరిపాలనలో ఉండగా, అధికారంలో ఉండగా చాలామంది కంపెనీలకి నిబంధనలకు విరుద్ధంగా లీజులకి వాటికి నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళకి కావలసినటువంటి పనులు చేసి పెట్టారు కదా. వాళ్ళకి కావలసినటువంటి బిల్లులు పాస్ చేయటం, వాళ్ళకి కావలసినటువంటి కాంట్రాక్ట్లు ఇవ్వటం, ఇవన్నీ చేశారు కదా. అవి చేసినప్పుడు వాళ్ళ ద్వారా ఆ పార్టీకి చాలా లాభం చేకూరింది. అలాంటి వాటిని కదా వాళ్ళు ఖర్చు పెట్టవలసింది. అంతేగాని ఏదైతే జనం సొమ్ముందో, జనం ట్యాక్సుల రూపంలో కట్టేటటువంటి సొమ్ముందో ఆ సొమ్ముని జనానికి జనం యొక్క సొమ్ముని నిరుపయోగంగా పద్దెనిమిది వందల కోట్ల రూపాయలని జగన్మోహన్ రెడ్డి తన యొక్క సోషల్ మీడియా తన యొక్క సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు ఎవరైతే ఉన్నారో దానికి ఖర్చు చేశాయండి. వాళ్ళు చేసే పని ఏంటో తెలుసా మీకు? జగన్మోహన్ రెడ్డి పావలా పథకం తీసుకొస్తే వాళ్ళు కోటి రూపాయల భజన చేస్తారు. అంటే వాళ్ళు తీసుకున్నటువంటి డబ్బులకి న్యాయం చేయాలి అన్నట్లుగా. దానికోసం గత ప్రభుత్వం ఏపీడీసీ, ఆంధ్రప్రదేశ్ డిజిటల్ కార్పొరేషన్ అనే ఒక వ్యవస్థని రూపొందించింది. ఆ వ్యవస్థ చేసే పని ఏంటో తెలుసండి మీకు? సోషల్ మీడియా పేజెస్ ఉంటాయి కదా, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రాము, ఇలా రకరకాల సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉంటాయి. వాటిల్లో కొన్ని వందలు వేల అకౌంట్లని క్రియేట్ చేయటం. అలా వందలు వేల అకౌంట్లు క్రియేట్ చేయటంతో పాటుగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ని క్రియేట్ చేయటం, కొంతమంది సక్సెస్ అయినటువంటి యూట్యూబ్ ఛానల్ వాళ్ళని కొనటం, దానితో పాటుగా కొన్ని ఫేక్ వెబ్సైట్లు క్రియేట్ చేయటం. ఇవన్నీ దేనికి అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా వాళ్ళు ఏదైతే తప్పుడు ప్రచారాలు, ఇప్పుడు ఎవరైనా సరే ఏదైనా వా వైఎస్సిపి గురించి ఏదైనా వాళ్ళు చేసినటువంటి అవినీతి గురించో అక్రమం గురించో మాట్లాడితే వాళ్ళ మీద తప్పుడు పోస్టులు పెట్టడానికి, వాళ్ళ ఫ్యామిలీస్ని మార్ఫింగ్ చేసి ఆ ఫోటోలు పెట్టడానికి, నారా లోకేష్ గారిని వాళ్ళ కుటుంబాన్ని తిట్టడానికి, చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీని బ్లేమ్ చేయటానికి, ఒక మనిషిని క్యారెక్టర్ అసాసినేట్ అసాసినేట్ చేయటానికి, వీటన్నిటికీ ఆ సోషల్ మీడియానే వేదికగా చేసుకున్నారు. వీటన్నిటి కోసం జనం సొమ్ముని ఖర్చు పెట్టాడండి జగన్మోహన్ రెడ్డి.
వీటన్నిటి కోసమే జగన్మోహన్ రెడ్డి పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఎవడబ్బ సొమ్ముని ఖర్చు పెట్టాడు? జనానికి ఖర్చు పెట్టాల్సిన ఈ సోషల్ మీడియా పోని రాష్ట్రానికి ఏమన్నా ఆదాయం తెచ్చిపెట్టేదా? రాష్ట్రానికి ఆదాయం తెచ్చిపెట్టేది కాదు. జగన్మోహన్ రెడ్డి ఏదన్నా ఒక బటన్ నొక్కితే కోటి రూపాయలు బటన్ నొక్కితే లక్ష కోట్ల రూపాయలు, లక్ష కోట్ల రూపాయలు బటన్ నొక్కితే పది లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రానికి మంచి చేశాడు. ఇలాగా ఈ భజన చేయటం కోసం సోషల్ మీడియాకి జగన్మోహన్ రెడ్డి అక్షరాల పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడంటే ఎంత సిగ్గుచేటండి. లేదు అంటే ఈసారి కూడా గెలిచేవాడు కదా. రాష్ట్రానికి అయ్యే డబ్బులు పెట్టి రాష్ట్ర ఖజానాకి లేదా రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ధికి, రాష్ట్రం డెవలప్ అవడానికి ఈ ప్రాజెక్టులు, పోలవరం ప్రాజెక్టు ఇవన్నీ కూడా పూర్తి చేసి ఉంటే, రాజధాని కానీ ఇవన్నీ ఆ డబ్బులు ఖర్చు పెట్టి పూర్తి చేసి ఉంటే ఈ రోజున మరలా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండేవాడు కాదా? జనంలో ఎంత వ్యతిరేకత వస్తుందా? ఏదైనా అబద్ధ ప్రచారం, ఏది చేసినా అబద్ధమే. పని చేసినా బటన్ నొక్కుతాడు, అవన్నీ బటన్ తోటి అందరూ బాగుపడ్డారని ప్రచారం. ఇలాంటి తప్పుడు ప్రచారాలు అబద్ధాలతో ఉన్నారు కాబట్టే వైసీపీ నికృష్టంగా ఓడిపోయింది. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఒక్కొక్క ఒక్కొక్క అవినీతి బయటికి వస్తూ ఉంటే, ఒక పక్క భూ కుంభకోణాలు, ఒక పక్క ఇసుక మాఫియా, ఒక పక్క మద్యం మాఫియా. యాక్చువల్గా మద్యం కుంభకోణం కానీ బయటికి వస్తే, వెలుగులోకి వస్తే, ఢిల్లీ మద్యం కుంభకోణం కన్నా మన ఆంధ్ర రాష్ట్ర మద్యం కుంభకోణం చాలా ఎక్కువైపోతుంది, చాలా విపరీతమైనటువంటి ఫేమస్ అవుతుంది అనమాట. అంటే ఫేమస్ మీన్స్ జనాల్లో నానుతుంది. అంత కుంభకోణం చేసింది మద్యంలో. ఇవన్నీ బయటికి రావాలి. జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకాలన్నీ బయటకు వచ్చి పాపం పండాలి. ఇప్పటికే పాపం పండి జనాల్లో నికృష్టంగా ఉన్నాడు. అసలు రాష్ట్రం నుంచే తరిమి కొట్టాలి, జైల్లో మగ్గి సావాలి. అంతటి దుర్మార్గుడు అండి. నేను వాస్తవంగా జగన్మోహన్ రెడ్డిని తిట్టాలని కాదు నేను ఈ వీడియో చేస్తుంది. అసలు ఉపయోగం లేకుండా జనం డబ్బుని అంత ఖర్చు పెట్టే అధికారం ఎవరిచ్చారు? ఒక ముఖ్యమంత్రి అంటే జనానికి సేవకుడిగా ఉండాలి, జనానికి విధేయుడిగా పనిచేయాలి, రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి, జనం నుంచి వచ్చే సొమ్ముని ఆదాయ మార్గంగా తీసుకుని ఏ విధంగా దాన్ని యూజ్ చేయాలి, జనాల కోసం ఏ విధంగా పంచాలి అనేది చూసుకోవాలి. ఇదేమీ లేకుండా తన ప్యాలెస్లు కట్టుకోవటానికి, తన సెక్యూరిటీని టైట్ చేసుకోవటానికి ఇవన్నిటికి ఉపయోగించాడండి. ఇంకా రాబోయే రోజుల్లో మరిన్ని కుంభకోణాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. అంతే అండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.